అన్నదమ్ములు. ఒక ఊళ్ళో ఒక వ్యాపారికి ఇద్దరు కొడుకులు. చిన్నవాడు పొరుగురు వెళ్ళి ఉన్న సమయంలో వ్యాపారికి ప్రాణం మీదకి వచ్చింది. అతడు పెద్దవాడితో, నాయనా, నేను బ్రతకను. ఇంతవరకు కలిసి ఉన్నట్టే నేను పోయాక కూడా నువ్వు తమ్ముడు కలిసి ఉండండి. వాడిది చిన్నప్పటి నుంచి చాలా దుడుకు స్వభావం. అందుచేత నువ్వే వాడితో ఏదో విధంగా సర్దుకుపోవాలి అని చెప్పి ప్రాణాలు వదిలాడు. ఆఖరు క్షణంలో తన మామగారు తన బావగారితో ఏదో అన్నట్టు చిన్నవాడి భార్య గమనించింది. కానీ వాళ్ళు ఏమి మాట్లాడుకున్నది ఆమెకు తెలియదు. తెలుసుకునే అవకాశం లేకుండా వ్యాపారి ఆ వెంటనే మరణించడం జరిగింది. ఊరికి వెళ్ళిన చిన్నవాడు వచ్చాడు. అన్నదమ్ములు తమ తండ్రికి దహన సంస్కారం చేశారు. తరువాత చిన్నవాడితో అతడి భార్య, మీ అన్నగారు మీతో ఏమైనా అన్నారా అన్నది. దేని గురించి అని చిన్నవాడు భార్యను అడిగాడు. ఏమీ తెలీదు. చనిపోయే ముందు మామగారు బావగారితో ఏదో గుసగుసలాడారు. ఎక్కడన్నా డబ్బు దాచి ఉంచి ఆ విషయం పెద్ద కొడుక్కు చెప్పుకున్నాడేమో. ఆయన ఆ సంగతి మీతో అనకపోవడం నుంచి అనుమానంగా ఉన్నది అన్నది చిన్నవాడి భార్య. మా అన్న అలాంటి వాడు కాడు అన్నాడు చిన్నవాడు. డబ్బు దగ్గర ఎవరు ఎలాంటి వారో చెప్పడం కష్టం అన్నది అతని భార్య. ఆమెకు ఉమ్మడి కాపురం సుతరాము ఇష్టం లేదు. మామగారు బతికి ఉన్నంతకాలము ఆమె అన్నదమ్ములను చీల్చలేకపోయింది. ఇప్పుడు మామగారు పోవడమేగాక అన్నదమ్ముల మధ్య భేదం ఏర్పడడానికి ఒక ఆధారం దొరికింది. ఆమె వేసిన విషబీజం చిన్నతని మనసులో నాటుకొని వృద్ధి చెందసాగింది. అతను ఒకరోజు పెద్దవాడితో, నాన్న చనిపోయే ముందు నీకు ఏదో చెప్పాడట, ఏమిటది అన్నాడు. ఏముందిరా, తాను పోయినాక కూడా మనం ఇలాగే కలిసి ఉండాలన్నాడు అన్నాడు పెద్దవాడు. చిన్నవాడికి తృప్తి కలగలేదు. అతడి అసంతృప్తిని అతని భార్య పనిపెట్టుకొని పెంచింది. ఒకరోజు అతడు పెద్దవాడితో వేరు పడదామని చెప్పాడు. అంత అవసరం ఏమొచ్చింది అని పెద్దవాడు అడిగాడు. చిన్నవాడు తనకు తన అన్న పట్ల ఉన్న అనుమానం బయట పెట్టేశాడు. పెద్దవాడికి నోట మాట రాలేదు. అతడు చివరకు ఒక నిర్ణయానికి వచ్చి తన భార్య ఒంటి మీద నగలన్నీ తీసుకొని వడ్డీ వ్యాపారి వద్దకు వెళ్ళి వాటిని తాకట్టు పెట్టుకొని ఇయ్యగలిగినంత సొమ్ము ఇయ్యమన్నాడు. వడ్డీ వ్యాపారి అతడికి డబ్బు ఇచ్చాడు. వడ్డీ వ్యాపారి కొడుకు పెద్దవాడికి బాల్యమిత్రుడు. డబ్బు ఇంత అవసరంగా ఎందుకు కావాల్సి వచ్చిందిరా అని అతడు పెద్దవాణ్ణి అడిగాడు. పెద్దవాడు చెప్పడానికి సంశయించాడు. వడ్డీ వ్యాపారి కొడుకు, నాకు కూడా చెప్పరానంత రహస్యమా ఏమిటి అన్నాడు. మళ్ళీ ఎక్కడా అనకు. మా నాన్న నాకు ఏదో నిధి నిక్షేప రహస్యం చెప్పిపోయాడని మా తమ్ముడికి అనుమానం. ఆ కారణంగా వాడు నాతో వేరుపడటానికి సిద్ధమవుతున్నాడు. వాడికి కావలసిన నిధి నేనే సృష్టించి మా నాన్న కోరిన ప్రకారం ఇద్దరూ కలిసి ఉండే ఏర్పాటు చేస్తాను అంటూ పెద్దవాడు తన పథకం మిత్రుడికి చెప్పాడు.
పెద్దవాడు తాను తెచ్చిన డబ్బును మూటకట్టి అర్ధరాత్రి వేళ పెరట్లో ఒక చోట గుంట తవ్వి అందులో మూట పూడ్చిపెట్టాడు. మర్నాడు అతడు చిన్నవాడితో, తమ్ముడు, నన్ను క్షమిస్తే ఒక విషయం నీకు చెప్పాలి. పోయే ముందు నాన్న తాను పెరట్లో దాచి ఉంచిన నిధి గురించి చెప్పి దాన్ని మనిద్దరినీ తీసుకోమన్నాడు. నేను దురాశకు పోయి ఆ సంగతి నీకు చెప్పలేదు. నాన్న రాత్రి నాకు కలలో కనబడి నన్ను నానా మాటలు అన్నాడు. నేను చేసిన తప్పుకు శిక్షగా ఆ మొత్తం నువ్వే తీసుకోవాలని, మనం కలిసి ఉండకపోతే తన ఆత్మకు శాంతి లేదని చెప్పాడు. వెంటనే చిన్నవాడు, చాలా తమాషాగా ఉన్నదే, నాన్న నాకు కూడా రాత్రి కలలో కనబడి, ఒరే, మీ అన్న దురాశపరుడని అపార్థం చేసుకున్నావు. నీ మనసులో తన మీద ఉన్న దురభిప్రాయాన్ని పోగొట్టడానికి, ఉమ్మడి సంసారం నిలబెట్టడానికి వాడు తన భార్య నగలు తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి దాన్ని పెరట్లో పాతిపెట్టి నీకు అర్పించాలనుకుంటున్నాడు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నీ మనసు మార్చుకొని అన్నకి క్షమాపణ చెప్పుకో అని చెప్పాడు. పెద్దవాడు వాడి మాటలు విని తన రహస్యం వాడికి తెలిసిపోయినందుకు నివ్వెరపోయాడు. అతడి ఆశ్చర్యం చూసి చిన్నవాడు నవ్వు ఆపుకోలేక, ఎందుకు ఆశ్చర్యం? నిన్న సాయంకాలం వడ్డీ వ్యాపారి కొడుకు నాతో అంతా చెప్పేశాడు. చచ్చేట్టు చివాట్లు పెట్టాడు కూడా. నాకు బుద్ధి వచ్చింది. మనం ఎన్నటికీ విడిపోము అంటూ ఆనందపడ్డారు. ధన్యవాదాలు.